Porn star cum Bollywood beauty Sunny Leone భారత ప్రధాని మోడీ కంటే ఎక్కువ క్రేజ్ ఉంది. లావిష్ వెడ్డింగ్స్ ఈవెంట్స్లో సన్నీతో షోలు కూడా అరేంజ్ చేస్తున్నారు. రీసెంట్గా న్యూయార్క్ ఫ్యాషన్ వీక్లో ర్యాంప్ పై నడిచిన తొలి బాలీవుడ్ బ్యూటీగా రికార్డు కూడా సృష్టించింది. ఇలా అంచెలంచెలుగా ఎదుగుతున్న సన్నీని సొంతూరులో మాత్రం ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. పోర్న్ బ్యూటీ అసలు పేరు కిరణ్జిత్ కౌర్ వోహ్రా. క్రమంగా పోర్న్ సినిమాలతో విపరీతమైన క్రేజ్ సంపాదించుకుంది. ఇప్పుడు బీటౌన్ ఫిలిం మేకర్ దిలీప్ మెహతా ఓ డాక్యుమెంటరీ రూపొందించాడు. మెస్లీ సన్నీ పేరుతో రూపొందిన ఈ documentary Toronto International Film Festival కూడా ప్రదర్శించారు. అయితే సన్నీ గురించి మాట్లాడేందుకు ఆమె సొంతూరు సార్నియాలో ఒక్కరంటే ఒక్కరు కూడా ముందుకు రాకపోవడం ఆశ్చర్యం కలిగించింది. అసలు సన్నీ పేరెత్తేందుకు కూడా కెనడియన్ ఇండియన్స్ ఇష్టపడటం లేదు. అంటే అక్కడ ఆమెను ఎంతగా వ్యతిరేకిస్తూ వెలివేశారన్న విషయం అర్థమవుతుంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.